హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఎన్నో పోషకాలతో నిండిన అప్పటికప్పుడు చేసుకునే instant breakfast weight loss recipe, అది కూడా ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే చాలా రోజుల నుంచి అత్తయ్యకి ఏదో ఒక గిఫ్ట్ కొనేయాలనుకుంటున్నాను. ఆ గిఫ్ట్ ఏంటి అనేది కూడా ఇవాళ వీడియోలోనే షేర్ చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో ఏంటంటే చాలామంది నేను చేసేటటువంటి రెసిపీస్ ఎక్కువ సంబంధం రాయలసీమ వంటలే చేస్తూ ఉంటానండి. చాలామంది ఏంటండి ఎప్పుడు రాయలసీమ రాయలసీమ అని అంటూ ఉన్నారు, అందరము అని అనండి అని అంటున్నారు. ఓకేనండి, ఇవాళ వీడియోలో రేనాటి వంటలు తయారు చేసుకుందామండి. ఓకేనా? మళ్ళీ రేనాటి వంటలు అని అంటూ ఉన్నావు అని అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, మా సైడ్ ఎక్కువగా సాంప్రదాయబద్ధంగా చేసుకునేటటువంటి వంటలు అనమాట.
సరిపోతాయి.
ఎక్కువ కావు,
ఏం కాదు, జొన్న సంకటి అంతే.
పొట్టు పోతే కొంచెం తరుగుతాయి కదా.
తరుగుతుంది.
సర్లే, ఒక గ్లాస్ పోస్తా.
నానబెట్టు.
కొంచెం సేపు నానబెట్టమంట.
కొంచెం కడిగి కొంచెం నానితే పొట్టు పోతుంది.
సరే సరే. కానీలోనా వేస్తా కొంచెం ఉప్పు.
వాళ్ళకి బాగా కుదరలే.
ఎందుకు?
ఇరకటం అయింది.
సరే సరేలే.
ఇరకటంలో కుదరకుండా ఉండేది.
సరే సరే. మొన్న ఒక పెళ్ళికి వెళ్ళానండి. చాలామంది నిజంగా మీ అత్తా కోడళ్ళు చాలా ప్రేమగా ఉంటారా, వీడియోకు మాత్రమే ఉంటారా, నువ్వు ఇట్లాగా షూట్కి వంటలు చేస్తూ ఉంటావు కదా, చాలా టైం పడుతుంది కదా, మీ అత్తయ్యకి ఉదయాన్నే టిఫిన్ చేస్తావా, ఇట్లాగా క్వశ్చన్స్ వేశారండి. నేను అత్తయ్యకి టిఫిన్ చేసిన తర్వాతనే ఇలాగా షూట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మనము రోజు చూపించిన వంటలే చూపిస్తే మీరు కూడా చూడలేరు కదండి. చాలామంది ఏం చేస్తారంటే ఇట్లాగనే ఉగ్గాని మాడిపోయి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండేటటువంటి జొన్న పులగం తయారు చేసుకుందామండి. ఇది చాలామంది తక్కువగా చేసుకుంటూ ఉంటారు, కానీ మా సైడ్ ఎక్కువ శాతం ఏంటంటే కొత్త ఇల్లు కట్టినప్పుడు సలాముద్ద పెడతారు కదా, అట్లాంటప్పుడు ఎక్కువ శాతం జొన్న పులగము, పెసరపప్పు, అలాగే జొన్న పిండితో ఇట్లాగా చేస్తారు చూడండి, చాపట్ల ఏవో అవి కూడా కొంతమంది చేస్తూ ఉంటారనమాట. సో నాకు ఎక్కువ శాతం గుర్తుండేది జొన్న పులిగమే అనమాట. ఏందత్త?
దగ్గరికి అది కాదమ్మా,
కనుక్కోవడం కష్టం. ఒక గిన్నె ఈ నానబోస్తా. నానబోస్తా.
నానబోస్తలే, నేను పోస్తా.
ఉండు, ఇంకా పోసుకో. కొలత పోసుకోవాలా? పోసుకో అయితే కొలతకు. ఇదిగో.
ఏది దీన్ని గ్లాస్ ఆడబడితే?
నేనేం తీసుకోలేదబ్బా, ఇదే
తెల్లది
పొడు గ్లాస్ ఆడవాడే తెచ్చి జొన్నల్లోనే దాంట్లోనే.
ఏడా సరే నేను దంచుతానా, నువ్వు దంచుతావా?
ఎలా ఏం దంచాలా? మిక్సీ వస్తే అంత మొత్తం వస్తుంది.
రవ్వ రవ్వ కావాలనే.
లేదా ఊరికే ఊరికే అట్లా అంటే తిప్పితే అంత పొట్టలు వస్తుంది.
అట్లనా? సరే.
ఊరికే రెండు మాట అట్లా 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 అని లేచిపోతుంది.
రోట్లు వేసి దంచాల్సిన అవసరం లేదా?
అవసరం లే.
మళ్ళీ ఇవి ముక్కలు ముక్కలు కావు?
ఏం కావు.
సర్లే అయితే.
ఊరికే అట్లా.
ఇట్లయితే హ్యాపీగా ఎవరైనా చేసుకుంటారు కదండి. అత్తయ్య కూడా దంచే పని లేకుండా మిక్సీలో ఎలా పట్టేది కూడా చూపించారు కదా. సో మిక్సీలో ఎలా పట్టుకోవాలి, జొన్న అన్నానికి జొన్నలు ఎలా తీసుకోవాలి, అలాగే సంకటికి రవ్వ ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఒక కప్పు జొన్నలు తీసుకున్నానండి. వీటిని 2-3 సార్లు బాగా కడిగి కొంచెం సేపు అంటే ఒక 10 నిమిషాలు అలాగా నానబెడితే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత వీటిలోకి పెసలు వచ్చేసి పావు భాగం మాత్రమే తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని పెసలు వాటిని బాగా కడిగి పెసలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెడితే చాలా బాగుంటుందండి. అంటే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకునేసరికి పెసలు కూడా నానిపోతాయి అన్నమాట.
సొంటితో సొంటి కాఫీ తయారు చేసుకున్నాము, అలాగే పొడి కూడా తయారు చేసుకున్నాము.
నేను చాలాసార్లు లైవ్ వీడియోస్ చేయాలనుకుంటానండి. మధ్యలో ఇలాగ శబ్దాలు, ఎవరొకరు మా మొన్ని రావటము, సాకలమ్మ ఆంటీ రావటము, ఇట్లాగా మధ్య మధ్యలో వస్తూ ఉంటారు కాబట్టి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి ఎక్కువ శాతం లైవ్ వీడియోస్ అనేది మానేశానండి. ఇంకా ఇప్పుడైతే సొంటిని ఇలాగా కచ్చా పచ్చాగా దంచి ఒక మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఇంకా వాటితో పాటుగా కొంచెం ఘాటుగా ఉండడానికి అని చెప్పేసి మిరియాలు, అలాగే మనకి ఏదైనా ఉబ్బరము అలాగా ఉంటే తగ్గడానికి అని చెప్పేసి కొంచెం ధనియాలు వేసేసి ఇలాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలాగ మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. సో ఓపిక ఉన్న వాళ్ళు అప్పటికప్పుడైనా కూడా ఇదే విధంగానే మిరియాలు ధనియాలు వేసేసుకొని దంచుకొని అయినా కూడా చేసుకోవచ్చు. కానీ మనకు పిప్పి ఎక్కువగా వస్తుందని చెప్పేసి ఇలాగ మిక్సీ పట్టి ఒక బాక్స్లో వేసేసుకున్నాను. మనం గాలి పోకుండా చూసుకుంటే వాసన అనేది అలాగనే ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఒక 2 గ్లాసుల నీళ్లు పోసేసి ఆ తర్వాత ఒక 2 స్పూన్ల పొడి వేసేసాను. ఇది వచ్చేసి ఒక నలుగురికి అయితే అవుతుందండి. కొంతమంది బెల్లంతో సొంటి కాఫీ చేసుకుంటారు, కొంతమంది చక్కెరతో చేసుకుంటారనమాట. అయితే నేను ఎక్కువ శాతం ఈ నడుమ అసలు చక్కెర అనేది అవాయిడ్ చేశానండి. కాఫీలోకి కానీ కొంచెం బెల్లం వేసేసుకొని బ్రూ వేసుకొని తిరగొట్టుకుంటున్నాను. లేదు అంటే ఓన్లీ పాలు బెల్లమే అలాగా కలుపుకొని తాగుతూ ఉన్నానండి. సో ఇది మామూలుగా పొడిగా మనకు దొరుకుతుంది కదా, కాబట్టి ఒక బాక్స్లో వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూస్తూ ఉన్నానండి ఉడికిందా లేదా అని. మనకు మంచిగా బాగా ఉడికిన తర్వాతనే మనం పాలు పోసేసుకోవాలన్నమాట. అయితే మాకు వంటగది చిన్నది కదండి, కాబట్టి ఎప్పటికప్పుడు సర్దేసుకుంటూ ఉంటాను కాబట్టి అక్కడ మనకు చిదుగు అనేది ఉండదన్నమాట. చాలామంది అంటూ ఉంటారు మీరు చాలా బాగా నీట్గా పెట్టుకుంటారు అని.
తెచ్చినా సీను
ఎట్లంటా కిలో ఇవి? 150 రూపాయల?
పావు కేజీ.
పావు కేజీ 150యా? ఏంది ఇవి కండనే లేవే.
ఏం కట్టంటే.
అయ్యో. ఇంకా ఇప్పుడైతే చూడండి బాగా ఉడికిపోయిన తర్వాత ఇలాగా పాలు పోసేసుకోవాలి. మీరు ఒకవేళ బెల్లం వేయాలి అని అనుకుంటే దించిన తర్వాత బెల్లం వేసుకోండి, ఇరిగిపోదన్నమాట. ఇంకా ఆ తర్వాత నేనేం చేశానంటే ఫస్ట్ ఇవి ఎక్కువగా నానకూడదండి జొన్నలు, కాబట్టి ఇంకా వెంటనే ఒక గిన్నెలో వేసేసి ఇలాగా వడవార్చి ఆరబెట్టుకుంటూ ఉన్నాను. ఇదేంటంటే మనం రంధ్రాలు ఉన్నటువంటి గిన్నెలో కొంచెంగా నీళ్లు కారినా కూడా ఈ టైల్స్ మీద అత్త పొరపాటున వస్తే జారుతుందని చెప్పేసి కింద కూడా టవల్ పెట్టుకొని వచ్చి ఈ విధంగా ఆరబెట్టుకుంటూ ఉంటానండి. మనం ఏంటంటే అప్పట్లో నారప బండలు ఉన్నాయి కాబట్టి అసలు భయమే ఉండేది కాదు. ఇప్పుడు ఈ టైల్స్ మనం ఫ్యాషన్ కోసం వేయించుకుంటున్నాము, అలాగనే కింద కూడా పడుతూ ఉన్నాం కదండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడైతే ఇలాగ వడగడుతూ ఉన్నాను. నిజంగా చాలా బాగా కుదిరిందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి అయితే చక్కెర కావాలి కాబట్టి చక్కెర వేసేసి ఇలాగా వేసేస్తూ ఉన్నాను. ఆ తర్వాత నేనైతే బెల్లం వేసుకొని ఇలాగా సొంటి పాలు అయితే పోసేస్తూ ఉన్నానండి. ఇంకా అత్తయ్య నేను ఏదైనా కూడానండి, ఇంకా మేము ఎవరిని పట్టించుకోమన్నమాట. అత్తయ్య తినిందా నేను తిందాం, ఎందుకంటే మా మరిది కానీ మా వారు కానీ ఒక టైమింగ్స్ అంటూ రారు కాబట్టి అత్తయ్యకి పెట్టేసి నేను తినడము, అత్తయ్య కాఫీ ఇచ్చి నేను తాగడము అలాగా చేస్తూ ఉంటాను.
5,000 ఎక్కించినారు
ఏంది 5,000 ఎక్కించినారు?
బంగారుకు.
నీకే బాగా తెలుసు కదత్త.
టీవీలో చెప్తుంటే నేను నిన్న మళ్ళీ ఎక్కించినారో దించినారో నాకు తెలియదు.
చెప్పు చీరలు తెచ్చినాను.
5,000 ఎక్కిందో దిగిందో.
నీ సరిత బిడ్డ ఫోన్ చేసింది, చీరలు తెచ్చినానని చెప్పు, పెద్దమ్మకు నచ్చినేటివి కూడా అని చెప్తుంది.
ఏం చేయాలా, నడచలేకుండా
ఏమో చూడాల్సిందే కదా.
కదా. ఇవి ఆరినా ఆరినా ఆరకపోనీలే అని మిక్సీ వద్దు, మిక్సీ పడితే జొన్నపో కాదు, అది సంకటి అవుతుంది.
జొన్నలా పడతలే, మిక్సీ పడతా. ఇంకా మరి ఎలా ఇంకా సెట్టేమో మిక్సీ పట్టిందంట కదత్త.
సంకటికి పట్టుకుంటుంది, దీన్ని పట్టుకుంటుంది.
అదేత్తా ఇది మిక్సీ పట్టి లావు లావుటివి తీసి జొన్న పులగం చేసుకుంటుందంట, సన్నది జొన్న సంకటి చేసుకుంటుందంట.
ఇట్లా జల్లి పడితే
అట్లా జల్లి పడితే జల్లి పట్టినది జొన్న సంకటి.
సరే సెవంతా
సెవంతి కాదు సరితమ్మ.
సరితనా
చెప్తానులే చీరలు తెచ్చిందంట అంటే
తెచ్చింది పోతాను.
మేము రామబ్బా. ఇంకా ఎప్పుడైనా కూడానండి కాఫీ తాగేటప్పుడు మాత్రము ఎవరితో ఒకరితో మాట్లాడుతూ ఉంటాను, లేదంటే అత్తయ్యతో మాట్లాడుతూ ఉంటాను, లేకపోతే మా ఫ్రెండ్ సరితకు ఫోన్ చేస్తూ ఉంటానండి. మీరు కూడా అంతే కదా?
ఇప్పుడు
బుడిమిత్తనాల పొడి కూడా మిక్సీ పడదాంలే ఈరోజు.
అదే
ఎట్లా చేసుకుందాం దాన్ని? చింతపండు చట్నీ లాగా చేసుకుందాము. ఏమేమి వేయాలి?
ఎన్ని అన్నీ చాలు.
ఏంటివి?
ఒట్టిమిరకాయ బుడి విత్తనాలు వేయించి కరివేపాకు అంది, చింతపండు నానబెట్టి బెల్లము ఉల్లిగడ్డ వేసి
చింతపండు చట్నీ చేసినట్టే కదా.
అంతే.
ఇంకా పోపు పెట్టేది కదా.
ఇంతదేం అవసరమా?
ఇంతట్లయితే దీంట్లో ఒక్కసారిగా పట్టొచ్చు.
సరిపో.
పెద్ద మిక్సీ గిన్నె దాంట్లో సొంటి పొడి పట్టిన, సొంటి వాసన వస్తుందని.
సొంటి వాసన వస్తుందిలే. బాగుంది, కారం కారంగా ఘాటుగా ఉంది.
సొంటి కాఫీ బాగుందా?
బాగుంది.
ఇప్పుడు చూడండి, జొన్నల్ని జస్ట్ ఒక ఇంచులాగా 2-3 సార్లు అలాగా అలాగా ఒక 3 సార్లు అనేసి ఆ తర్వాత చాటలు పోసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని బాగా నలపాలన్నమాట. పైన పొట్టంతా వచ్చేస్తుంది. ఈ జొన్న పులగంకి ఖచ్చితంగా మామూలుగా అయితే దంచుకొని పొట్టు తీస్తారండి. సో నేను మిక్సీలో ఇలాగ పట్టి పొట్టు తీస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత చెరిగి మనము ముందుకు నేముతాం కదా, ముందుదంతా తీసుకొని ఇలాగ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో రవ్వ వస్తుందండి. ఆ రవ్వతో మనం జొన్న సంకటి తయారు చేసుకోవచ్చు. మనం ఒకేసారి కొంచెం కొంచెం కాకపోయినా ఒకరోజు మనం పడి నానబెట్టుకొని ఇలాగా మిక్సీ పట్టి మంచిగా చెరుక్కొని ముందుదంతా జొన్న పులగానికి, తర్వాత నూక వస్తుంది కదా, ఆ నూకను కూడా మనం ఎత్తి పెట్టుకుంటే చక్కగా నెలలో కనీసం అంటే 4 సార్లు చేసుకోవచ్చండి. ఎక్కువ శాతం మా ఇంట్లో జొన్నల ఐటమ్స్ ఎక్కువ అండి. ఏంటంటే జొన్న రొట్టెలు, అలాగే కారం రొట్టెలు, వాటితో పాటుగా జొన్న కుడుములు, అలాగే జొన్న రవ్వతో సంకటి ఇలాగా చేస్తూ ఉంటాము. ఈసారి ఫస్ట్ టైం అండి జొన్న పులగం చేయటం అనమాట. ఎప్పుడు ఏం దంచుకోవాలి పబ్బా అని చెప్పేసి అనుకుంటున్నాను. మా పక్కన ఆంటీ చాలా ఈజీగా చెప్పారండి. ఇంక ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, నీట్గా సరిగితే చాలండి. మనం ఆల్రెడీ ఒకసారి కడిగాం కదా, ఇంకా వీటిని ఇంకా ఈ రవ్వను కడగాల్సిన అవసరం లేదనమాట. ఇంకా ఆ తర్వాత 1 కప్పు జొన్నలు అయితే 5 కప్పుల నీళ్ళు ఎసురు పోసుకోవాలండి. ఇలా పోసేసిన తర్వాత తగినంత ఉప్పు వేసేసి మూత పెట్టేసేయాలి. ఇది నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో ఇదే మెథడే ఇలాగనే చేసుకోవాలన్నమాట. మీరు ఒకేసారి నీళ్లు పెట్టేసి రవ్వ అంతా పోసి కలిపి అలాగా చేయకూడదు అనమాట. నీళ్లు బాగా వేడెక్కిన తర్వాత ఇలాగ తెరులుతూ ఉన్నప్పుడు మనం ఒక గంట పాటు నానబెట్టుకున్నటువంటి పెసల్ని అందులో వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత రవ్వ ఇలాగ పోస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ విధంగా 2-3 సార్లు బాగా ఉడికి 2 పొంగులు పైకి వచ్చిన తర్వాత మనం ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. సో పొంగుతుంది కాబట్టి ఒక స్పూన్ అయితే వేసేసాను. ఆ తర్వాత విజిల్ పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత మా మరిది గారు బుడిమిత్తనాలు తెచ్చారు కదండి, వాటిని నీట్గా చేసి ఇచ్చింది అత్తయ్య. ఇలాగా చేసి ఇవ్వటము, ఏదో ఒకటి చెప్పటము, ఏదో ఒకటి మాట్లాడుకోవటం. అసలు ఒక్కరోజు అత్తయ్య ఏ ఊరికి వెళ్ళినా కూడా మనిషికి ఏమీ తోచదండి. మీకు కూడా అంతేనా? అలాగే వాటిలోకి జీలకర్ర తీసుకోవాలి కదా, ఇవి వేగుతూ ఉండంగానే జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే విజిల్ వస్తూ ఉందన్నమాట. ఒక 6-7 విజిల్స్ వచ్చినా కూడా మేలేనండి, బాగా ఉడకాలన్నమాట. నేనైతే ఒక 5 విజిల్స్ రానిచ్చాను. ఇంకా ఇప్పుడైతే బుడమిత్తనాలను ఇలాగా చిటపట అనేంత వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి పండు చట్నీ అనమాట. సో కాబట్టి ఒక పిరికెడంత చింతపండుని తీసుకొని ఇలాగా మంచిగా కడిగి ఈ విధంగా నానబెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఒక బాండీలో ఇలాగా కొంచెంగా మీరు కారానికి తగ్గట్టుగా ఒట్టిమిరపకాయలు వేసేసుకోండి. ఆ తర్వాత వాటిలో కరివేపాకు, అలాగే ధనియాలు, జీలకర్ర ఇలాగా వేసేసుకొని గలగల అనే సౌండ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అందుకే నేనేం చేస్తానంటే ఎక్కువ శాతం ఇనుప కడాయి పెట్టుకుంటానండి. అది కొంచెం వేగిన తర్వాత ఆఫ్ చేసామనుకో చక్కగా ఆ వేడికి అవి మనకు మంచిగా వేగిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే మిక్సీ పట్టేశాను. ఇంకా ఆ తర్వాత మనము చల్లారినటువంటి బుడమిత్తనాలను కూడా అందులోనే వేసేసాను. ఆ తర్వాత ఉప్పు అలాగే కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుందండి. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇంకా ఇప్పుడు చూడండి ఇలాగా పట్టేశాను. ఇంకా ఆ తర్వాత వీటిలో కొంచెం వెల్లుల్లి వేసుకోవాలండి, అప్పుడు మరింత టేస్ట్ అన్నమాట. ఇంకా ఇప్పుడైతే పొడి పట్టేశాను కదా, ఈ పొడి మనకు ఎర్రపప్పు చేసుకున్నప్పుడు కానీ అలాగే దోశలోకి కానీ ఇలాంటి వాటికి ఈ పొడి చాలా బాగుంటుందని చెప్పేసి నేను సగం మాత్రం తీసి పక్కకు పెట్టుకుంటున్నానండి. అసలు వేడి వేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసుకొని ఈ పొడి కలుపుకొని తినండి, అద్భుతంగా ఉంటుందండి. కుసుమలు అని మీకు తెలుసా అండి? కుసుమలు అవి చాలా బాగుంటాయి అన్నమాట. నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. అవి అయితే అసలు వేయించుతుండగానే అంత మంచి వాసన వస్తుందండి. ఇంకా ఆ తర్వాత చట్నీ కదా అని చెప్పేసి ఇందులో కొంచెంగా ఉల్లిగడ్డ అలాగే ఈ చింతపండు రసం అందులో వేసేసి ఇలాగ మిక్సీ పట్టేశాను. మనకు కొంచెం లూజ్గా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కాసిన్ని నీళ్ళు కూడా పోసేసానండి. ఇంకా ఈ చట్నీకి ఎలాంటి పోపు అవసరం లేదనమాట. ఇంకా ఆ తర్వాత అదే మిక్సీ గిన్నెలోనే అంటే నీట్గా కడిగేశాను. ఫస్ట్ మనం ధనియాలు మిక్సీ పట్టుకోవాలి. ఇది ఎందుకోసం అంటే జొన్న పులగంలోకి అండి. ఫస్ట్ ధనియాలు వేసేసి మిక్సీ పట్టిన తర్వాత ఉల్లిగడ్డలు వేసేసి జస్ట్ కచ్చపచ్చగా అలాగా మిక్సీ పట్టేసుకొని మనం జొన్న పులగంలో వేసేసి కలుపుకోవాలండి. ఈ మెథడ్ కొంతమంది నెయ్యి వేసేసుకొని వేయించి వేస్తూ ఉంటారు. మేమైతే అసలు ఏమి నెయ్యి కానీ నూనె కానీ వాడమండి. ఎందుకంటే ఇది హెల్తీ ఫుడ్ అని చెప్పేసి ఒక్క చుక్క కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా ఇలాగా చేశాను అనమాట. ఇది ఎందుకు వేస్తాము అంటే మనకు ఉబ్బరం అంటే కొంతమందికి జొన్న పులగం తిన్న వాళ్ళే కొంతమందికి అరగదు. అలాంటప్పుడు ఇలాగ మనం వేసేసి మంచిగా కలిపి తిన్నామనుకో అసలు చాలా బాగా అరుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు ధనియాల ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసాను. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. మన ఇంట్లో అందరికీ ఇష్టమైనటువంటి వంట చేసిన రోజు మనం కూడా హ్యాపీగా ఉంటాం కదండి. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నానికి ఏంటంటే మంచిగా కొంచెం అన్నం వండాను అనమాట. సో ఫస్ట్ కాకులకు పెట్టేసి ఆ తర్వాత మున్నికి తీసి పెడతానండి. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి వడ్డిస్తూ ఉన్నాను. ఉదయం అయితే ఉగ్గాని చేశాను కదా, ఇంక అందరు తిన్నారు. నేనైతే ఎక్కువ శాతం ఉగ్గాని తక్కువేనండి. ఆ ప్లేస్లో ఏదైనా అటుకులు పాలు అలాగా నానబెట్టేసుకొని అయినా కూడా తింటూ ఉంటాను. ఇంకా అత్తయ్య ఒక్క ముద్ద పెట్టారు, నిజంగా ఎంత బాగుందండి. ఈ రెసిపీ ఏంటంటే ఎక్కువ శాతం అంకులమ్మకు పెట్టినప్పుడు మాత్రమే తింటాము, మన ఇళ్ళలో చేసుకోము. అలా కాకుండా మన ఇంట్లో అందరూ చేసుకునే విధంగా ఎక్కువగా షుగర్ పేషెంట్స్ ఉన్నారని చెప్పేసి వాళ్ళ వీడియోలో ఇది షేర్ చేశానండి. ఇంకా ఇప్పుడైతే గోల్డ్ షాప్కి వెళ్దాము, రెడీ అవుదాము. సో ఆడవాళ్ళకి నిజంగా గోల్డ్ షాప్ అన్నా చీరల కన్నా భలే తొందరగా రెడీ అవుతాం కదా. ఎంత పని చేసినా కూడా షాప్కి వస్తావా అంటే నిమిషంలో రెడీ అయిపోతాం కదా. మీరు కూడా అంతేనా? ఇంకా నేను చాలా రోజుల నుంచి అత్తయ్యకి కమ్మలు కొనియాలనుకుంటున్నానండి. టౌన్లోకి ఎప్పుడు వెళ్ళినా కూడా కొన్ని పనులు అన్నీ చూసేసుకొని అనుకొని గోల్డ్ షాప్కి అలాగా వెళ్తూ ఉంటాము. ఎందుకంటే గోల్డ్ షాప్లో చాలా లేట్ అవుతుంది కదండి.
ఇంకా సరిత వాళ్ళకు కూడా సరే పక్క పెద్దమ్మ కమ్మలు చూద్దాం అని చెప్పేసి ముగ్గురం వచ్చామండి. ఒక్క జత కమ్మల కోసము మేము ముగ్గురం వచ్చాము. అలాగే మా అమ్మాయి కూడా వచ్చింది. సో నలుగురం వచ్చామన్నమాట. అయితే నేను మామూలుగా కమ్మలు ఇలాంటివి కమ్మలే వెయిట్లెస్వి చూడమనిందండి. సరే అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. అయితే నేనేమనుకున్నానంటే డైమండ్లో చూద్దాం సోని మంచిగా, అంటే అత్తయ్య కూడా పాత కమ్మలు ఇచ్చారండి, అవి ఎంతకు పోతాయో మనకైతే తెలియదు. సరే ఫస్ట్ సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి ఇలాగా కమ్మలు చూస్తూ ఉన్నాము. ఈ కమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. అయితే సన్న రాయి అనమాట. ఎంత చిన్న కమ్మ అయినా కూడా చాలా రేటు పడుతుందండి. ఇప్పుడు రేట్ ఎక్కువగా ఉంది కదా. ఇంకా ఆ తర్వాత మనకు 2 in 1గా అండి, ఇప్పుడు ఇంత ముందుకు కూడా వచ్చాయి కమ్మలు. సో అవి మనము రెండు రకాలుగా మార్చుకోవచ్చు అని చెప్పేసి అలాగా చూస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత డిటాచబుల్ కమ్మలు కూడా అండి, మనకు ఒక రకం కాకపోతే ఇంకో రకమైన కూడా అలాగా పెట్టుకోవచ్చక్క, చాలా బాగున్నాయని చెప్తూ ఉంది. అసలు మనకు చూసే ఓపిక ఉండాలి కానీ చూపించే వాళ్ళు చాలా బాగా చూపిస్తారండి. ఇంకా మా అమ్మాయి చేతిలో పెట్టుకున్నటువంటి కమ్మలు మాత్రం అవైతే చాలా బాగున్నాయి, రోజ్ గోల్డ్ అండి. అసలు పిల్లలకైతే ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. నేను తీసుకో సోని అంటే లేదు లేదు అంటే పిల్లలు ఇంత ముందుకు వేరండి, ఇప్పుడు కష్టపడి సంపాదిస్తున్నారు కాబట్టి పైసా పైసా విలువ తెలుస్తుంది అనమాట అని చెప్పి అందరం నవ్వుకుంటూ ఉన్నాము. సో తన వరకు వస్తే కానీ ఎవరికైనా కూడా తెలియదు అనమాట. అలాగే నేను అసలు షాప్లోకి వచ్చినప్పుడు తొందరగా పని అయిపోతుంది పబ్బా, బంగారు రేట్ ఎక్కువ ఉంది కదా ఎవరుంటారు షాపులో అనుకున్నాను. కానీ అసలు రద్దీ తగ్గలేదండి. ఏంటన్నా ఇంత రష్ ఉన్నారంటే లేదక్క బంగారు రేట్ పెరుగుతుందని చెప్పేసి అందరూ ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ మీద పెడుతున్నారు కదా. అంటే త్వరలో మనకు నెక్స్ట్ మంత్ అంతా ఈ నెలనే స్టార్ట్ అవుతున్నాయండి పెళ్ళిళ్ళు, కాబట్టి అందరూ ఈ విధంగా నగలు కానీ బిస్కెట్ రూపంలో కానీ తీసుకోవాలనుకుంటున్నారని అని చెప్తూ ఉన్నాడు. సో నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది అండి. నేను కమ్మలు కొనుక్కోవడానికే వామ్మో ఇంత చిన్న కమ్మలు ఇంత రేటా అని అట్లాగా అనుకుంటూ ఉన్నాను. సరే ఇంకా మన ఆడవాళ్ళ కళ్ళు అయితే ఊకుండవు కదండి, ఎందుకంటే ఆడవాళ్ళు బంగారం వేసుకుంటే ఆ కలే వేరండి అని చెప్పేసి అలాగా కమ్మలు పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఇవైతే చాలా బాగున్నాయండి. అయ్యో అత్తయ్య కమ్మల కోసం వస్తే నా కమ్మలు పెట్టుకొని చూసుకుంటున్నా నేను అనుకొని అమ్మో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి, చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తూనే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు బంగారు రేట్ ఎక్కువ ఉంది కదా, కనీసం కళ్ళతో అయినా చూద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా అయితే మామూలుగా ప్రసాదాలండి, మనము మామూలుగా కృష్ణాష్టమి అలాగే నవరాత్రులు జరుగుతున్నాయి, రకరకాల వినాయక చవితి అప్పుడు రకరకాల ప్రసాదాలు పెడతాము. సరే బౌల్స్ చూద్దామని చెప్పేసి వెండివి బౌల్స్ చూస్తూ ఉన్నానండి. ఈ బౌల్స్ ఏంటంటే డిజైన్ వచ్చినట్టు ఫ్యాషన్ అక్క ఇప్పుడు ట్రెండింగ్ అక్క అంటుంటే నాకు వద్దమ్మా, అవి తోమడం కష్టము, పైన కొంచెం కంటులాగా ఉన్నా కూడా మనకి నిదానంగా నలుపు అవుతుందండి, ఎంత తోమినా కూడా కొంచెం నలుపు అనేది వస్తుంది, ఓన్లీ సాదావి మాత్రమే చూపియండి అని అడుగుతూ ఉన్నాను. కింది భాగం కొంచెంగా ఉండి పై భాగం మనకు మూతి అనేది కొంచెం వెడల్పుగా ఉన్నా మనకు సరిపోతుంది, ఎక్కువ బౌల్స్ పడుతుంది అని చెప్పేసి నేను మర్చిపోయానండి, ఇంటి నుంచి వెండి ప్లేట్ మర్చిపోయాను అనమాట. మీరు ఎప్పుడైనా ప్రసాదాల బౌల్స్ కొనుక్కోవాలి అనుకో వెండి ప్లేట్ తీసుకొని వెళ్ళాలండి. అప్పుడు మనం చక్కగా అన్ని పెట్టి ఎన్ని కుదురుతాయని చూసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక 9 బౌల్స్ ఉండి కుదిరేటట్టుగా తీసుకోవాలనుకుంటున్నాను. అక్క ఈ సైజులో ఉంటుందా మీ ప్లేట్, ఈ సైజులో ఉంటుందా అని అడుగుతూ ఉన్నారు. సరే క్యాజువల్గా పెట్టి చూపిస్తూ ఉన్నానండి, నేనైతే తీసుకోలేదు. సరే నెక్స్ట్ ప్లేట్ తీసుకుపోయి ఇలాగా తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత సరిత అంటుంది, ఏంటక్క బంగారం పోయి మళ్ళీ వెండికి వచ్చావా అంటే, ఇంత రేటు ఉంది ఆడగొంటాం సరిత, కానీ మనం కొన్ని కొనుక్కోవాలనిపిస్తుంది మనకు మన బడ్జెట్కి తగ్గట్టుగా అని చెప్పేసి నేను కమ్మలు కొనడానికని వచ్చానండి అత్తయ్య కోసము. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా వేరే వాళ్ళు చూస్తున్నారనమాట దండ. అసలు అంత గోల్డ్, అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయి, అసలు వెయిట్లెస్ అండి. మనకు చూడటానికి లుక్ బాగుంటుంది, అసలు తరుగు అనేది ఉండదు, పెద్దగా రాళ్ళు లేవు, మనం వేసుకుంటే కూడా చాలా బాగుందండి అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. సరే ఒకసారి అలాగే వేసుకుందాము. ఇదేనండి మనకు ఆడవాళ్ళకి వచ్చే రోగం, ఏదైనా కనపడింది అనుకో ఒక్కసారన్నా అలాగ వేసుకొని చూడాలనిపిస్తుంది కదా, మీకు కూడా అంతే కదండి. సో ఇలాగ వేసేసుకోంటే అసలు ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగా నచ్చిందండి ఈ హారం.
అమ్మాయి అడుగుతుంది చిన్న చిన్న కమ్మలు మీ దగ్గరే తీసుకున్నాం కదా అని.
అదే ఇవన్నీ రెండు క్యాన్సిల్ ఫిక్స్ అయ్యాము, డబ్బులు పే చేసేది లేదు.
అయ్యయ్యో లేదు, మా ఇంట్లో డైలీ మీకు తెలుసుండగా, మీకు తెలుసుండగా, మీ ఫ్రెండ్ అంటగా ఒక్కరోజు బచ్చలు పంపించదు. డైలీ వీడియోలు చేసి అన్ని పెడతా ఉంటుంది, మాకు కొంచెం కూడా పంపించదు అని అంటుంది. వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎవరు లేరు, ఏమో తెచ్చిచ్చే వాళ్ళని నేను చెప్తా ఉంటాను నేను.
ఎలాగైతేనేమి కమ్మలు తీసుకున్నానండి. ఇంకా పాతవి పిల్లల కమ్మలు కానీ అత్తయ్య కమ్మలు కానీ వేయలేదండి. ఎందుకంటే పెద్దలు అంటూ ఉంటారు చూడండి, అమ్మబోతే అడవి కొనబోతే కొరివి అని. మనమైతే చాలా తక్కువ రేటుకు, అలాగే వాళ్ళవి కొంటే మాత్రం ఎక్కువ రేటుకు తీసుకోవాలి కదా. ఎందుకైనా ఉండనీలే, ఎప్పుడైనా బంగారు రేటు పెరిగినప్పుడు వేసేద్దాము అని చెప్పేసి నావి నేనైతే వెనక్కి తెచ్చుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ డిస్ప్లేలో మొత్తం చూస్తూ ఉన్నాను. అన్న ఉండి అక్క గాజులు మంచి మోడల్స్ చాలా బాగా వచ్చాయి చూడక్క, 8 గాజులు అని అంటూ ఉన్నారు. చాలా మంది 8 గాజులు చేయించుకుంటారండి, 9 తులాలు పెట్టి బాగా గట్టి గాజులు అనమాట. ఇలాగ ఎంతమంది చేయించుకున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే 3D cutting వడ్డానం అండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పట్లో మా నాన్న వాళ్ళు 13 తులాలే పెట్టి ఓన్లీ పట్టి టైపే చేయించారండి, చిన్న రాళ్ళ పథకం పెట్టి. అప్పట్లో మన నడుములు కూడా చాలా సన్నగా ఉండేటివిలేండి. ఇంకా అయితే డిస్ప్లేలో ఇలాగా మొత్తం చూశాను. ఏంటన్నా అసలు ఎప్పుడు చూసినా పాత రకాలు పెడతారు అంటే, లేదక్క ప్రతి ఒక్కరు కూర్చున్న తర్వాత కొత్త మోడల్స్ లేవా, ట్రెండింగ్ మోడల్స్ లేవా అని అడుగుతారు. అప్పుడు మేము లోపల నుంచి బయటికి తీసి చూపిస్తేనే అప్పుడు సాటిస్ఫై అవుతున్నారు. కాబట్టే మేము అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి మీకోసమే మేము ఎగ్జిబిషన్ పెడతామక్క అని చెప్పి అంటూ ఉన్నారు. మనకేంటంటే ఎగ్జిబిషన్లో రకరకాలు పెడతారండి, మన బడ్జెట్కి తగ్గట్టుగా మనం కొనుక్కోవచ్చు, చాలా కలెక్షన్ ఉంటుంది. కాబట్టి అందరూ తప్పకుండా వచ్చేయండి. సో ఎగ్జిబిషన్ డేట్ వచ్చేసి అక్టోబర్ 11, 12, 13 2025, సౌజన్య ఫంక్షన్ హాల్ నంద్యాలండి.
నేను కూడా వస్తున్నాను 11వ తేదీ. ఫస్ట్లో డైమండ్ వస్తువు కొనుక్కోవాలి అంటే ఒక్క ముక్కరై కొనుక్కున్నానండి. ఆ తర్వాత కమ్మలు కొనుక్కున్నాను. చాలా మంది మీవి నల్లపూసల దండల కలెక్షన్ చూపియండి అని అంటూ ఉంటారు కదా, నేను ప్రతి ఒక్కటి ఎగ్జిబిషన్లో తీసుకునేటివేనండి. అలాగే కమ్మలు కూడా ఎగ్జిబిషన్లో తీసుకునేటివే అనమాట. ఇవి ఏంటంటే మన బడ్జెట్కి తగ్గట్టుగా మనము ఎన్నుకొని తీసుకోవచ్చు, రకరకాలు ఉంటాయి. మెయిన్గా ఏంటంటే మనకు కృష్ణా డైమండ్లో 25,000 మేని మనం ఒక వస్తువు తీసుకున్నామనుకో మనకు కూపన్స్ ఇస్తారండి. ఒకటి స్కూటరు, ఒకటి కార్ అనమాట. సో కూపన్స్ మనం అందులోనే వేసేసి ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఒక బంపర్ ఆఫర్ అనే చెప్పొచ్చండి. క్యారెట్ విలువ వచ్చేసి 48,000 ఓన్లీ 3 డేస్ మాత్రమే. అసలు మనకు ఎంత రేటు తగ్గుతుంది తెలుసా డైమండ్ వస్తువు. ఇంకా ఆ తర్వాత అమీర్ అన్నయ్యకి పోయేస్తాను అన్నయ్య అంటే సరే చెల్లమ్మ అని అంటూ ఉన్నారు. బాగా జోక్స్ వేస్తారండి ఇక్కడ. ఇంకా ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా పానీపూరి తినాలనేది నా కోరిక అండి అని చెప్పి సరిత వాళ్ళైతే తినలేదు. సో నేనైతే తిన్నానండి. అది కూడా రోడ్ సైడ్ తింటేనే పానీపూరి అండి కదా. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్యకి చూపిస్తూ ఉన్నాను.
బాగున్నాయి కమ్మలు?
కమ్మలు బాగున్నాయి.
నచ్చినాయా?
నచ్చినాయి.
లైట్ వెయిట్గా ఉన్నాయి చూడు, చేత పట్టుకో.
అవును అవును. ఏం లైట్ వెయిట్ బరువు ఉంది.
బరువు ఉందే ఇంకా అంతకన్నా ఇంకా ఎట్లా బా కష్టమే ఇంకా.
ఇది చూపి.
ఇప్పుడు ఎంత అయిందో?
డబ్బులా?
నాదెంత అయింది, వాళ్ళది నీదెంత అయింది?
ఇప్పుడు చెప్పు, నీ కమ్మలకి ఎంత వచ్చిందో నువ్వు అనుకుంటున్నావు?
ఏమో నాకేం తెలుస్తుంది.
నువ్వు ఎస్టిమేషన్ చెప్పు.
30 అయినా వస్తుంది అనుకున్నా.
వాబ్బా, 22.
బా కరెక్ట్ చెప్పింది ఈమె.
అదే
22,000 పడింది. ఇంకా ఇవి మాత్రం 80,000 పడినాయి.
వాయబ్బో, ఓకే నా అవసరం
ఇంకేం చేస్తాం మనం, ఎవరివైనా అంతే. అప్పట్లో అవి కాసు కలిసినవి కమ్మలు కదా, ఇప్పుడు 916.
ఎన్ని ఎన్ని ఏళ్ళ తర్వాత కొనుక్కున్నావు ఏది కొత్త కమ్మలు నువ్వు?
చాలా ఏళ్ళ.
అది ఎప్పుడు అసలు అవి నీ కమ్మలు పాత కమ్మలు
ఈ ముక్కురా ఇచ్చింది నీరు తెప్పించుకొచ్చింది కదా,
మళ్ళా తీసుకుందిలే.
నల్లగా అయింది అసలు.
కాదు, నీ పాత కమ్మలు ఎన్నేళ్ళు పెట్టుకున్నావు నువ్వు
అవి
పాత కమ్మలు?
ఏమో మంచిగా లేదు.
పెళ్ళప్పటివేనా కమ్మలవి?
అంత ఒక అమ్మ పోయింది.
అంటే 60 ఏళ్ళ నాటి కమ్మలు.
60 ఏళ్ళకి కొత్త కమ్మలు వచ్చినాయా నీకు? వాయబ్బా,
ఇప్పుడు ప్రభాత్కి ఇవ్వాలంటనా?
మనమే చేసేవి
మనమేలేవి.
మళ్ళీ ఇవ్వాలని ఏంటంటావు?
యా అనలేదు.
నేను అనలే, నాకు మ్యాచింగ్ నల్లపూసల దండకు అవి కొనుక్కున్న ఎగ్జిబిషన్లో.
అక్కడ అక్కడే తీసుకుంది.
కమ్మ కమ్మ. మళ్ళీ ఈసారి ఎగ్జిబిషన్ 11, 12, 13 ఉంది ఈ వారంలో. అప్పుడు వస్తావా నువ్వు కూడా?
సరే, నేను రా తల్లి. ఏం మచ్చగా పెట్టుకునేది బాగా.
60 ఏళ్ళకి కొత్త కమ్మలు కొన్నందుకు స్వీట్.
అవును.
మీ చేతికి జిలేబీ ఇష్టం.
పెట్టుకోపో.
నా కష్టార్జితంతో అత్తమ్మకు కమ్మలు.
చూసారు కదండి వాళ్ళ వీడియో. తప్పకుండా జొన్న పులగం అయితేనేమి, జొన్న రవ్వ ఎలా పట్టుకోవాలి, అలాగే కమ్మనైనటువంటి చట్నీ వాళ్ళ వీడియోలో షేర్ చేశాను. అలాగే అత్తయ్యకి నేను కొనిచ్చినటువంటి కమ్మలు ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి.